VVD News TV ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై.
ఇప్పుడే సోషల్ మీడియాలో చూసా, ఒక తల్లి ఆవేదన చూసా ఒక సోషల్ మీడియాలో. జస్ట్ దాన్ని చూడండి. అంటే ఆ డైరెక్టరు ఎంత ముందుగా ఈ లెవెన్ రెడ్డి అంటే ఇప్పుడు ఆయనకి లెవెన్ సీట్లు వచ్చినాయి కదా, అప్పటి నుంచి మంచి బ్రాండ్ లెవెన్ రెడ్డి. లెవెన్ రెడ్డి బయోగ్రఫీ ఎంత ముందుగా I mean expect చేసి పెట్టాడు అనేది ఎగ్జాంపుల్. ఒక్కసారి వన్ మినిట్ వీడియో చూడమని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటున్నా.
మంచి కొడుకు అనుకుని నేను మీ నాన్న మోసపోయాం.
చూశారు కదా, ఆ తల్లి లాస్ట్లో ఒక మాట అన్నది, నేను ఒక్కటి కోరుకుంటుండా, నేను చనిపోయిన తర్వాత నా శవంతో రాజకీయం చేయొద్దని. సొంత చిన్నాన్న శవంతో రాజకీయం చేసినోడు ఎవరా అనేది అందరికీ తెలుసు. ప్రజల్ని మోసం చేయొద్దు, నా శవం జోలికి రావద్దని చెప్పింది. ఆ డైరెక్టర్ గొప్పతనం అది, ముందుగానే ఎక్స్పెక్ట్ చేసి పెట్టాడు. నేనేమంటానంటే ఇదంతా కథ ఏంటంటే, తమరు కాంగ్రెస్తో లాలుచి పడుతున్నారు, అక్కడ బెంగళూరు ప్యాలెస్లో కూర్చొని కాంగ్రెస్ నాయకులతో మంతనాలు జరుపుతున్నారు అనేది బయటకు వచ్చింది. ఈ లోపల కేంద్రం ఎక్కడ కన్నెర చేస్తుందో, నీ పాపాలన్నీ ఉన్నాయి కోర్టుల ముందు, ఈడీల ముందు, సిబిఐ ముందు అని చెప్పేసి ఇదొక నాటకం. కాంగ్రెస్ పిసిసి అధ్యక్షురాలు, ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు, ఆమె నీ సొంత చెల్లికే పరిమితం కాదు, కాంగ్రెస్ లీడర్. కాంగ్రెస్తో నాకు వివాదాలు ఉన్నాయి, విభేదాలు ఉన్నాయని చెప్పుకునేదానికి ఈ నా ఈ లెటర్ కూడా ఒక నాటకం ఉండొచ్చు అనేది కూడా ఒకటి ఉంది.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.